ఏపీ అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేలను ఎలా అణగదొక్కాలో అనే రీతిలో ప్రభుత్వం అవలంబిస్తున్న కుట్రలను జగన్ తిప్పికొట్టడానికి సిద్ధమయ్యారు. కనీవిని ఎరుగని రీతిలో ఏ సభలో జరగనంతగా వైసీపీ ఎమ్మెల్యే రోజాపై సంవత్సరం పాటు సభలోకి రాకుండా సస్పెన్షన్ విధించింది అధికారపక్షం. ఇప్పుడు మరో ఏడాది పాటు ఎమ్మెల్యే రోజాను సభకు రానివ్వకుండా టీడీపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోంది. ఇక దీనిపై జగన్ దృష్టి పెట్టారు. సభలో అధికార పార్టీకి గంటల పాటు మాట్లాడడానికి మైకులు ఇస్తూ తమ నేతలు మాట్లాడితే మైక్ కట్ చేస్తున్నారు అంటూ వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసే ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థమవుతుంది. ఇక నిన్న జరిగిన సభలో కొడాలి నానిని అధికార పార్టీ టార్గెట్ చేసింది. టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ నాని బురదలో పందులు అని సంబోధించారు. అతనిపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ను కోరారు. దీంతో నాని వెంటనే తమ నేతలను కుక్కతోక వంకరాని సంబోధించారు. అందుకే మీరు ముందు కామెంట్ని వెనక్కి తీసుకోమని కౌంటర్ ఇచ్చారు. దీంతో జగన్ కాస్త అలర్ట్ అయ్యారు. మనల్ని టీడీపీ వారు టార్గెట్ చేశారని, రోజా సస్పెన్షన్ విధానం ఇంకా కొలిక్కి రాలేదు, అందుకే సభలో దూకుడుగా ఉండొద్దని జగన్ నేతలకు సలహా ఇచ్చారట. మన నేతల్ని అధికారపక్షం సస్పెండ్ చేసి బయటకు పంపించేలా చూస్తున్నారని, సభలో వైసీపీని అణగదొక్కుతున్నారని కాస్త జాగ్రత్తగా ఉండాలని జగన్ నేతలకు సూచించారట. వారు రెచ్చగొట్టేలా మాట్లాడినా సంయమనం పాటించాలని జగన్ తెలిపారని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.